మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం పాదయాత్రను ఇంటి వద్దే అడ్డుకున్నారు పోలీసులు. దాంతో పోలీసులతో వాగ్వాదానికి దిగారు ముద్రగడ పద్మనాభం జేఏసీ నేత ఆకుల రామకృష్ణ. పోలీసుల వైఖరిని తీవ్రంగా ఎండగడుతూ తనను అరెస్టు చేసి జైల్లో పెట్టాలని డిమాండ్ చేశారు ముద్రగడ. ప్రభుత్వ తీరును నిరసిస్తూ గేటు లోపల బైఠాయించి కంచాన్ని గరిటతో వాయిస్తూ ఆందోళనకారులు నినాదాలు చేశారు.
ఇది మంచి విధానం కాదు సార్. సంకులు వేసుకోండి. ఈ సంకులు కాబట్టి ఒక సంకులు మీకు కానిస్టేబుల్ వేసేసి ఒక సంకులు మాకు పారిపోకుండా అలా కూడా గంట కట్టించేయండి సార్. ఏదో చేయండి సార్. మాకు కూడా ఎలా స్పందన లేదు, కరువు అయిపోయింది, ఎవరు రావట్లేదు. మీరు స్వేచ్ఛగా మమ్మల్ని వదిలేయండి సార్. మమ్మల్ని తన్నా మీరు లాఠీతో కొట్టినా కూడా అడిగి వాళ్ళు ఎవరు లేరన్నమాట. అనాథ డిక్లేర్ చేసేయండి డిఎస్పీ గారు. ఈ బానిస జాతి, అడుక్కున్న జాతి, అంట్లు తోముకున్న జాతి, సంచార జాతి, వీళ్ళకి హక్కులు లేవు అని చెప్పమని చెప్పండి. మా బాధలు ఏమో పడతాం. అదన్ని డిక్లేర్ చేసేయండి.
ఇచ్చేస్తారు, పోనీ ఇవ్వకపోతే ఇవ్వకపోతారు, తప్పే ఉందండి. మేము అసాంఘిక శక్తులు ఏ చేసినా ఎప్పుడైనా చర్య తీసుకునే అధికారం మీకు ఉంది. పర్మిషన్ పెట్టినా అంతే, పెట్టకపోయినా అంతే, ఏ రోజు చేసినా.
సార్ ఎలాగ మీరు చూపెడుతున్నారు కాబట్టి ధరించేయండి సార్. అసలు ముందు ధరించేయండి సార్. ఏం మాట్లాడలేదు నాకు ఎవరు రారండి. తన్నా తిట్టినా లంచ కూడా తిట్టినా లంచగా తిట్టినా ఎవరు రారు సార్. నాకు ఎవరు స్పందన ఉండదు సార్. మీకు ఏం ఉండదు సార్. ఆ దారిలో మాకు స్వేచ్ఛ కల్పించారు. కానీ పూర్తి న్యాయం చేయట్లేదు సార్. పెద్ద ఆఫీసర్లు అయి ఉండి కూడా న్యాయం చేయట్లేదు సార్. ఫిర్యాదు వస్తాడు, ఫిర్యాదు వస్తే మీరు న్యాయం చేయరా సార్? స్టేషన్లోనే ఎస్ఐ గారు చెప్తే సిఐ గారు, సిఐ గారు చేయకపోతే డిఎస్పీ గారు, డిఎస్పీ గారు, స్టేషన్ ఎస్పీ గారు, ఎస్ఎస్పీ గారు, ఎస్పీ గారు చేయరా సార్? అంటే వన్ సైడ్ చేస్తారు సార్ మీరు. ఏదో స్వేచ్ఛ కల్పించారు సార్. తనులు తిన్నా కూడా ఏమి కూడా ముట్టలేదు సార్. తిన్నా కూడా సిద్ధంగా ఉన్నాం సార్. ఏమీ పర్లేదు, అన్నీ అనుభవించేసాం మీకు పోలీసు సార్. అన్నీ అనుభవించేసి ఇంకా తన్నులు అయితే ముట్టాయి సార్. సమాజం చెప్పండి సార్.
అడ్డంగా నుంచోవడం కార్యక్రమం మీ వల్ల అవుతుంది. మీ ఉన్నతాధికారులు దీని మీద నిర్ణయం తీసుకుంటారు. ఆ పై ఉన్నతాధికారులు నిర్ణయం తీసుకుంటారు. మేము కరెక్ట్గా.